Mangalagiri Sri Lakshmi Narasimha స్వామివారి ఆలయంలో జరుగుతున్నటువంటి వార్షిక జయంతి ఉత్సవాల్లో భాగంగా స్వామివారి ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ప్రారంభమైనటువంటి ఈ జయంతి ఉత్సవాలు చివరి దశకు చేరుకున్నాయని చెప్పవచ్చును. స్వామివారి జయంతి ఉత్సవాల్లో భాగంగా రాత్రి ఘనంగా గ్రామోత్సవం జరిగింది. ఈరోజు సాయంత్రం స్వామివారికి నామకరణం చేయడం జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస దీక్షితులు ఈరోజు తెలిపారు. రేపటితో ఈ యొక్క స్వామివారి జయంతి ఉత్సవాలు ఘనంగా ముగింపు జరగనున్నాయి.
గురువు సన్నిధిలో నారసింహ వైభవోత్సవాలు అంగరంగ వైభవంగా భక్తజన సమూహం మధ్యలో స్వామివారి అత్యంత వైభవంగా అందరూ స్వామివారి యొక్క ఉత్సవాలు చేయించుకుంటాం మన చేత. ఆ భక్త ప్రహ్లాదుడైనటువంటి ఆ స్వామివారి యొక్క భక్తుణ్ణి ఈ రాక్షసరాజు హింసిస్తుంటే స్వామివారు ఆ యొక్క బాధను చూడలేక ఉగ్రనారసింహుడిగా స్తంభంలోంచి స్వామివారు ఉద్భవించిన రోజు రేపు. రేపు సాయం సంధ్యా స్వామివారు వైశాఖ చతుర్దశి స్వాతి నక్షత్రం రోజున స్వామి సంధ్యా సమయంలో ఆ స్తంభంలోంచి ఉద్భవించినటువంటి రోజు రేపు.